అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు శుభాకాంక్షలు. నేనైతే ఎటువంటి ఆర్భాటాలు హంగామా లేకుండా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ చేసుకుంటానండి. రెండవ రోజు పూజ చూద్దాము. మొదటి రోజు పెట్టినటువంటి పువ్వులు అంటే చిత్రపటాన్ని విగ్రహాన్ని కదపకుండా పువ్వులు మాత్రమే తీస్తున్నాను. ఉదయం పెట్టిన పువ్వులు సాయంకాలం పూజకు కూడా అలాగనే ఉంచుతాను. సాయంకాలం ఏమి మనము పూలు మార్చడం అవసరం లేదు. పటము కదలకుండా చక్కగా నెమ్మదిగా నిదానంగా ఇలా పువ్వులు తీయాలి. అఖండ దీపము వెలిగించిన వాళ్ళు అలాగనే నెయ్యి కానీ నూనె కానీ వేస్తూ రావాలండి. నేను అఖండ దీపం పెట్టలేదు కాబట్టి మామూలు నిత్య దీపారాధనలాగా చేస్తున్నాను కాబట్టి ఆ నిత్య దీపారాధనలో ఏవైతే మనము ప్రమిదలు వాడామో అవి చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలు అలంకరించి ఆ తర్వాత దీపారాధన చేయాలి. చాలామంది రోజు దీపాలను శుభ్రం చేసి పెట్టుకోవాలి అని అడుగుతున్నారండి. అవునండి, రోజు చక్కగా నిత్య దీపారాధనలో కానీ ఇలా పీఠం ఏర్పాటు చేసుకున్నప్పుడు చక్కగా దీపాలను శుభ్రం చేసి ఉపయోగించుకోవాలి. అఖండ దీపం అయితే నూనె కానీ నెయ్యి కానీ వేస్తూ రావాలి. తాంబూలం అనేది రోజు మారుస్తూ ఉండాలండి. తాంబూలంలో పెట్టినటువంటి అరటి పండ్లు, ఆకులు, వక్కలు అవన్నీ చక్కగా మనము ఉపయోగించుకోవచ్చు. కుంకుమ కూడా తీసి పక్కన పెట్టి ఈ పీఠం మీద కొన్ని అక్షింతలు పువ్వులు ఉంటాయి కదండి, ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని చక్కగా ఇలా తుడుచుకుంటే సరిపోతుంది. చాలామంది ఈ దేవీ నవరాత్రులు పూజ చేసుకునే వాళ్ళు ఉపవాసం ఉండాలి అని అడుగుతున్నారండి. ఉపవాసం అంటే ఉదయం పూట పూజ అయ్యేంత వరకు ఏమీ తినకుండా పూజ అనంతరం ప్రసాదాలు స్వీకరించి ఆ తర్వాత మధ్యాహ్నం ఒక్కటే భోజనం చేసి రాత్రి కూడా పండ్లు పాలతో ముగించుకుంటే చాలా బాగుంటుంది. అంటే మన శరీరాన్ని బట్టి మనము ఉపవాసం అనేది చేసుకోవాలండి. ఈ మధ్య కాలంలో చాలామందికి చిన్న వయసులోనే బీపీ షుగర్లు వస్తున్నాయి కదండి. అలాంటి వాళ్ళు పాలు, పండ్లు ఏదన్నా అంటే ఇడ్లీ అలాంటివి తీసుకొని చక్కగా ట్యాబ్లెట్స్ వేసుకొని అమ్మ పూజను ఎటువంటి సందేహం లేకుండా చేసుకోవచ్చు. ఆరోగ్యం బాగుంది, మేము ఎక్కువసేపు ఉండగలము అనుకునే వాళ్ళు చక్కగా అమ్మవారి పూజ అయ్యేంత వరకు ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా అమ్మ పూజ చేసుకున్న తరువాత చక్కగా నైవేద్యాన్ని స్వీకరించవచ్చు.
అమ్మవారికి ఈ దేవీ నవరాత్రుల్లో ఎరుపు రంగు పువ్వులతో అలంకరిస్తే చాలా మంచిది. నేనైతే వేరే దీపాలను పెడుతున్నానండి. 2 దీపాలు సెట్లు పెట్టుకుంటాను. వెంట వెంటనే చక్కగా ఉపయోగించుకోవచ్చు. అంటే తడి ఉంటే చిటపటం అనే శబ్దం వస్తూ దీపాలు వెలగవండి. అందువలన ముందుగానే ఇలా ఇంకొక సెట్ మనము తయారు చేసి పెట్టుకుంటే వెలిగించుకోవచ్చు. ఎప్పుడు కానీ దీపారాధన చేసే ప్రమిదలు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. నూనె మరకలు, నేతి మరకలు అలాంటివి ఉండకూడదు. మరియు తడి ప్రమిదల్లో కూడా దీపారాధన అనేది చేయకూడదు. చాలామంది ఇలా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని దేవీ నవరాత్రులు చేసుకునే వాళ్ళు రోజు తలస్నానం చేయాలి అని అడుగుతున్నారండి. రోజు ఆడవాళ్ళైతే తలస్నానం చేయనవసరం లేదండి. లేదండి, మాకు ఆరోగ్యం చక్కగా ఉంది, ఎటువంటి ట్యాబ్లెట్స్ ఉపయోగించడం లేదు, మా శరీరం మాకు సహకరిస్తుంది అనేవాళ్ళు ఈ దేవీ నవరాత్రులప్పుడు చక్కగా రోజు తలస్నానం చేయవచ్చు. రెండవ రోజు అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో మనకు దర్శనమిస్తారు. గయలు అంటే ప్రాణాలు, త్రయతే అంటే రక్షించేదని అర్థం. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని, మానసిక ప్రశాంతతను, మహదానందాన్ని ప్రసాదిస్తుంది. ఈరోజు ముఖ్యంగా గాయత్రీదేవి అష్టోత్తరం చదివినంతసేపు కుంకుమార్చన చేస్తే చాలా మంచిది. రోజు మాదిరిగానే వడపప్పు పానకం అమ్మకు సమర్పించి ఈరోజు నైవేద్యం వచ్చి పులిహోర అండి. చక్కగా పులిహోరను కూడా తయారు చేసి అమ్మకి సమర్పించవచ్చు. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి పంచహారతి, పచ్చకర్పూరంతో హారతి, ధూపం ప్రతిరోజు ఇవ్వాలండి. ఉదయం పూట, సాయంకాలం పూట. మీకు ఒకవేళ ఉదయం వీలు కాని పక్షంలో చక్కగా సాయంకాలం కూడా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. వీలైనంత వరకు దేవీ నవరాత్రులు ఇలా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని చేసుకునే వాళ్ళు వంటల్లో ఉల్లి, వెల్లుల్లి లేకుండా చూసుకుంటే చాలా మంచిదండి. దేవీ నవరాత్రులు ఇలా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసి పూజలు చేసుకునే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారాన్ని తీసుకోకూడదు. మరియు పూజ చేసే ఇంట్లో ప్రతి నిత్యము ప్రశాంతంగా ఉండాలి. పిల్లల అరుపులు, పెద్దవాళ్ళు పిల్లల్ని తిడుతూ కొడుతూ అరుసుకుంటూ అలా ఉండకూడదండి. నవరాత్రులు జరుగుతున్నన్ని రోజులు ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పుకుంటూ, వీళ్ళ మీద వాళ్ళకి, వాళ్ళ మీద వీళ్ళకి అబద్ధాలు చెప్పుకుంటూ అలా ఉండకూడదండి. నవరాత్రులనే కాదండి, మామూలు రోజుల్లో కూడా ఒకరి మీద ఒకరికి చాడీలు అనేవి చెప్పకూడదు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. అప్పుడే మనము ఎంతో ఆనందంగా ఉంటాము. పూజ చేసుకుంటున్నన్ని రోజులు మనము వీలైనంత వరకు అమ్మని తలుచుకుంటూ ఉండాలి.
మొదటి రోజు నిన్న కదండి, పీఠం ఏర్పాటు చేసుకునేది కొంచెం లేట్ అవుతుంది. రెండవ రోజు ఈరోజు చక్కగా పువ్వులతో అలంకరించి ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని తాంబూలం సమర్పించి అష్టోత్తరం చదువుకొని నైవేద్యాలు సమర్పిస్తే సరిపోతుందండి. ఏ రోజుటికి ఆ రోజు ప్రత్యేకమైన నైవేద్యం ఉందండి. మీ వీలును బట్టి ఆ నైవేద్యాన్ని తయారు చేసి అమ్మవారికి సమర్పించవచ్చు. లేదంటే పాలు పండ్లు కూడా చక్కగా సమర్పించవచ్చు. ఇవన్నీ మేము చేయలేము అనుకునే వాళ్ళ కోసము పూజ గదిలోనే చిన్న అమ్మవారి విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ ఏర్పాటు చేసుకొని 5 రోజులు అయినా ఈ పూజను చేసుకోవచ్చండి. చక్కగా ఏ రోజుకు ఆ రోజు అష్టోత్తరం చదువుకుంటే సరిపోతుంది. అంతేనండి, మా ఇంట్లో నేను రెండవ రోజు అమ్మవారి పూజ ఇలా సింపుల్గా ప్రశాంతంగా ఆనందంగా చేసుకున్నాను. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదాస్ ఛానల్లో ఈ నైవేద్యాలను ఎలా తయారు చేయాలో వీడియోస్ ఉన్నాయి, అవసరం అనుకుంటే చూడండి. తిరుమల శనివారాలు కూడా ఉన్నాయి కదండి. మొదటి శనివారం జరిగింది. ఇక 3 శనివారాలు ఉన్నాయి. 3 శనివారాల్లో ఒక శనివారం చక్కగా స్వామివారిని పూజించుకోవచ్చు. అది ఎలానో పూర్తి వివరాలతో 2-3 రోజుల్లో వీడియో వస్తుంది, చూస్తూ ఉండండి Amma Deevena ఛానల్ని. నవరాత్రులు మీకు వీలు కాని పక్షంలో ఆఖరి 3 రోజులు ఉంటుంది కదండి, మహానవమి, దుర్గాష్టమి, విజయదశమి. ఆ 3 రోజులు కూడా అమ్మవారిని చక్కగా పూజించుకోవచ్చు. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.